పరిస్థితి చూస్తే చూడండి, ప్రజలు ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నారో మీరే గమనించండి. ఇక్కడ స్థానిక నాయకులు ఏం చేస్తూ ఉన్నారు? అయ్యా శేఖర్ యాదవ్ గారు ఏం చేస్తారయ్యా మీరు? మూడు సార్లు మీరు కూడా మీ శ్రీమతి గారు పదహైదు సంవత్సరాలు సర్పంచ్గా ఉన్నారు. మీరు ఇప్పుడు ఈరోజు ఈ మండలానికి అధ్యక్షులు. మీరు ఏం చేస్తారయ్యా? డబ్బులు వచ్చే డబ్బులు ఎక్కడ పోతా ఉన్నాయి? నిధులు ఎక్కడ పోతా ఉన్నాయి? ప్రజలు కట్టే పన్నులు ఎక్కడ పోతా ఉన్నాయి? ఎంపీ గ్రాంట్స్ ఎక్కడున్నాయి? కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చే గ్రాంట్స్ ఎక్కడున్నాయి? స్వచ్ఛ భారత్లో వచ్చే గ్రాంట్స్ ఎక్కడ పోయినాయి? ఎన్రేగా ద్వారా వచ్చే గ్రాంట్స్ ఎక్కడ పోయినాయి? సమాధానం ఉందా మీ దగ్గర? సమాధానం చెప్పండి.
ఇది ప్రజ ఇది ప్రజల.
ఏంది పరిస్థితి? దీనివల్ల చూడండి, చిన్నపిల్లలు పెద్దలు మా ముందరే ఇద్దరు ముగ్గురు కింద పడినారు ఈ కొంత టైంలోనే. ఇంత దౌర్భాగ్య పరిస్థితులతో ఉన్నారు, రోగాలు వస్తూ ఉన్నాయి. ఆలోచించండి, ఒక నాయకుడు ఎదురుగా ఇలా రోడ్లు ఉంటాయా? ఒక మాజీ ఎమ్మెల్యే కానీ ఒక ఎమ్మెల్యే కానీ వాళ్ళ ఇళ్ళ ముందర ఇలాంటి రోడ్లు ఉంటాయా? నాయకుల ఎదురుగా చూసుకుంటే రోడ్లు హైవేలను తలపిస్తాయి. కానీ ఆ నాయకులు చేసిన ఈ ఓటర్ల పరిస్థితి దుస్థితి చూడండి. ప్రభుత్వం ఈ ఏరియానే మర్చిపోయింది. కేవలం ఎలక్షన్ల సమయానికి ఓట్లు వేసే యంత్రాలుగానే చూస్తూ ఉన్నారు, ఒక ఓట్లు వేసే యంత్రాలుగానే పరిగణిస్తూ ఉన్నారు. కానీ వీళ్ళకు ప్రజలకు మంచి వాతావరణం అవసరం లేదా? మంచి కాలువలు అవసరం లేదా? మంచి రోడ్లు అవసరం లేదా? ఈరోజు మనం స్వాతంత్రం వచ్చిందని చెప్పి మనం అనేక సంవత్సరాలు డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి సంబరాలు చేసుకుంటా ఉన్నాం. మన భారతదేశానికి స్వాతంత్రం ఇంకా రాలేదు. మనం ఈరోజు కూడా పీడింపబడతా ఉన్నాము. ఇలాంటి సమస్యలు, పారిశుద్ధ సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల, అనేక సమస్యల వల్ల ఈ రోజు కూడా మన దేశంలో ప్రజలు పీడింపబడతా ఉన్నారు. ఈ సమస్యలన్నీ పరిష్కరించినప్పుడే మనకు నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు. ప్రజలారా గమనించండి, ఆ రోజు తెల్లదొరల ద్వారా మనము పీడింపబడి ఆ రోజు వాళ్ళు మనం రాజ్యం ఏలితే ఈరోజు నాయకులు వాళ్ళకంటే హీనంగా తయారైనారు. ఇంత అధ్వానమైన పరిస్థితి ఎక్కడన్నా చూసారో చూడండి. రోడ్ల మీద కాలు వదిలేందయ్యా, కడుపు మండిపోతా ఉంది. ఎవరన్నా నడిచే పరిస్థితుల్లో ఎవరన్నా నడుస్తారా? ఏ నాయకుడు ఎదురు ఉంటాయా ఇలాంటి రోడ్లు? ప్రజలంటే మీకు పట్టలేదా? ప్రజలంటే వీళ్ళ జీవితాలు జీవితాలు కాదా? వీళ్ళు మనుషులు కాదా? నాయకుల్లాగే వీళ్ళు కూడా, వీళ్ళకు కూడా ఒక మంచి వాతావరణంలో ఉండాలని వీళ్ళకు ఉండదా?
మీరు కట్టనప్పుడు పన్నులు ఎందుకు వసూలు చేస్తా ఉన్నారో సమాధానం చెప్పండి. కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే గ్రాంట్లు ఎక్కడ పోతా ఉన్నాయో సమాధానం చెప్పండి. స్వచ్ఛ భారత్ ద్వారా వచ్చే గ్రాంట్స్ ఎక్కడ పోతున్నాయో చెప్పండి. మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం, కేవలం ఒక రెండు మూడు నెలల్లో ఇక్కడ రోడ్లు వేయకుంటే తీవ్రంగా పంచాయతీ ఆఫీస్ ముట్టడిచ్చి అనేక ధర్నా కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రజల్ని అడిగి కనుక్కోండి, ఎలాంటి సమస్యలు ఉన్నాయమ్మా చెప్పండి అమ్మా.
ఈ సొంతంగా ఈ గుడ్డలు ఉతికినేటి
ఈ ఏం నీళ్లు ఎలా వస్తున్నాయి, మీరు ఏం మాట్లాడినారు, ఎవరితో మాట్లాడినారో చెప్పండి.
అసలు మనుషులు తిరిగేదానికే లేదులే.
తిరిగేదానికే లేదు.
ప్రతి నీళ్లు పోతాంటున్నారు, కాలువలు వచ్చేదానికి లేదు ఇక్కడ.
ముసలి ముతక కింద పడి లేచిపోతున్నారు. ఈ మురికి నీళ్లు, బట్టలు ఉతికి నీళ్లు పిల్లలు పోసుకునే
ఒక్కరోజు బేచంలేనారు, వేయడంలే.
దండాలు పెట్టుకుంటా వాళ్ళు ఓట్లు వేసుకుంటారు, ఎవరంతా కొలుపోతున్నారు.
ఓట్లు వేసుకుంటారు. ఇంకా ఏం చెప్పాలా?
కేవలం మనకు ఓట్లు వేయడానికే పనికొస్తామమ్మా.
మాకు పనికి వస్తున్నాం అంతే, ఇంకా ఏం పనికిరాలే.
ఈ నాయకులకు వాళ్ళు మనకు
ఏదానికి రారు.
మా బాధ పట్టించుకునే వాళ్ళే
మంచి చేయాలని లేదు.
పింఛన్ అది అది పన్ను కట్టుకోకుండా అంటే ఏమ్మా అని కాగితాలు ఆడ వేసిపోతారు.
లేరు. పోయి అడిగితే చెప్పరు, పన్ను కట్టలేదని వచ్చారు.
మళ్ళీ కట్టుకోకుండా వేసిపోతారు.
కాగితాలు వేసిపోతారా? ఓట్లకు వస్తారు కదా,
ఓట్లకు వచ్చారు
అదే
చించి పడేయండి పాంప్లెట్లు, చించి రా రావద్దని చెప్పండి.
అంతే. ఇంకా ఏం చేయాలంగా మళ్ళా వాకిలి కాడికి వచ్చినా కానీ వేసిపోతున్నారు.
ఎవరైనా సరే ఇప్పుడు స్థానికంగా ఎన్నికలు వస్తున్నాయి గుర్తుపెట్టుకోండి.
ఇంక ఎన్ని మాటలు చెప్పాలా? ముసలోళ్ళు తిరుగుతారు, పిల్లలు ఉంటారు,
అదే
ఎవడొచ్చినా కూడా
వాళ్ళకి
మాకు ఓట్లే
నువ్వు నా వీధి కోసం ఏం చేసావని అడగండి.
జ్వరాలు వచ్చా.
ఎవరు వేసినారో వాళ్ళకే బెచ్చంప ఓట్లు కూడా బేం పని చెప్ప.
నిన్న ఈ మధ్య రెండు వేల నాలుగు వందలు కట్టి వచ్చినాం పన్ను ఖాతా.
నాలుగు వందలు కట్టి వచ్చిన ఫోన్ పే
మళ్ళా ఫోన్ పే మా కాడ
చూడండి,
వేయంటారు.
ఉంటుందా?
చదువు రాని వాళ్ళు ఏం తెచ్చి వేయాలా?
ఈ ఈ నీళ్లు వర్షం వల్ల వరద వల్ల వచ్చినట్టు కాదు, బాత్రూంలో నీళ్లు.
ఫోన్ పే.
బాత్రూములు
నేను నిరసన తెలియజేస్తా ఉన్నాను ఈ ప్రభుత్వానికి, కూటమి సర్కారుకు నేను నేను తెలియజేస్తా ఉన్నాను.
అన్ని పోసుకునే నీళ్లు, గుడ్డలు ఉతికే నీళ్లు
చూడండి, మురికి నీళ్ళలో నిలబడ్డ బాత్రూమ్ నీళ్ళు ఇవన్నీ.
పోతున్నారు. ఆడ ఒక రవ్వ ఎత్తు ఉంది కాబట్టి ఆ గడ్డ ఒకటి ఆరిపోతుంది. ఇంక తగ్గు ఆడారిపోతుంది.
ఉండమ్మా, ఒక్క నిమిషం ఉండమ్మా.
అందరు పెడతారు.
ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం వందల వేల కోట్లతో రోడ్లు నిర్మిస్తా ఉన్నాము, డ్యామేజ్ అయిన రోడ్లను రిపేర్లు చేపిస్తున్నామని చెప్పి పదే పదే చెప్తా ఉన్నారు. కూటమి సర్కారుకి నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను, ఇది మీకు కనిపించలేదా? మీరు చేస్తున్న వందల వేల కోట్ల రూపాయలతో మేము రోడ్లు నిర్మిస్తున్నాము, రిపేర్ చేస్తున్నాము అంటున్నారే, మీరు అది చేస్తున్న దాంట్లో మీకు కడప జిల్లా ప్రొద్దుటూరు పెన్నానగర్ కనపడలేదా? సమాధానం చెప్పండి. ప్రజలు కాదా వీళ్ళు? వీళ్ళకు మంచి వాతావరణం ఉండాలని అనిపించదా? చూడండి, చిన్న చిన్న పిల్లలు, చూడండి చిన్న పిల్లలు. ఈ పిల్లలు ఇక్కడ నుంచి ఈ కాలంలో మురికి నీళ్ళ నుంచి పోయి ఇక్కడ ముసలోళ్ళు కింద పడతాయి, చిన్న పిల్లలు రోగాల బారిన పడతారు. ప్రభుత్వం ఇదేనా చేస్తున్నది? ఇప్పుడన్నా మేల్కోండి, ప్రజలను మనుషులను మనుషుల్లా చూడండి. ఇది రాజకీయ సమస్య కాదు, నేను రాజకీయంగా రాలేదు. హ్యూమన్ రైట్స్ కూడా, మానవ హక్కుల వాళ్ళు కూడా ఇక్కడ ఇలాంటి పరిస్థితులు రావాలా? ఇలాంటి ప్రదేశాల్లో మానవుల హక్కుల సంబంధించిన సంఘాల వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ఉద్యమించాలా, పోరాటాలు చేయాలా? ఏందా ఇంత అధ్వాన పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఉన్నాయంటే ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నామో మీరే ఆలోచించండి. రామా,
దమా.
ఇక్కడ కొంతమంది ప్రజలు కూడా భయపడతా ఉన్నారు. ఏమమ్మా ఏమన్నా సమస్య అంటే దాదాపుగా అందరు వచ్చినారు, కొంతమంది రాలేదు. ఏమంటే ఇక్కడ నుంచి నేను వచ్చి వెళ్ళిపోయిన తర్వాత భయపడిస్తారంట, మీరు ఇట్లా వచ్చి ఎందుకు చెప్తా ఉన్నారని చెప్పి భయపడిస్తారంట. ఇక్కడ నాయకులు ఇక్కడ ఉన్న ప్రజలు ఏదన్నా సమస్యలు చెప్తే భయపడిస్తారంట, వాళ్ళకు భయభ్రాంతులు చేస్తారంట. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను, ఇక్కడ నుంచి మేము వెళ్ళిన తర్వాత ఏ ఒక్కరైనా వచ్చి వీళ్ళకు భయపడించడం కానీ ప్రశ్నించడం కానీ చేస్తే అదే నాయకులు ఇంటి ముందర వచ్చి నేను ధర్నా చేస్తా. ఈ సందర్భంగా గుర్తుపెట్టుకొని చెప్తా ఉన్నాను. వీళ్ళు సమస్య తెలియజేశారు, మేము సమస్య తెలియజేసుకోవడానికి వచ్చినాం. అధికారంలో పవర్లో మీరున్నారు, మీరు చేయండి. సామాన్య ప్రజలకు ఇబ్బంది పెట్టడం మంచిది కాదు. ఏం ఈ ప్రజలు ఈ ప్రాంతాల్లో ఉండడం వీళ్ళు చేసిన నేరమా? లేకుంటే ప్రొద్దుటూరులో పుట్టడం నేరమా? లేకుంటే పేదవాళ్ళుగా ఉండడం వీళ్ళ నేరమా? ఇదంతా కాదు, వీళ్ళు చేసిన నేరం అంతా ఒకటే, సరైన నాయకులకు ఓటు వేయకపోవడమే వీళ్ళు చేసిన అతి పెద్ద నేరం. ఇప్పటికైనా గమనించండి, రాబో రోజుల్లో మన సమస్యలను ఎవరు పరిష్కరిస్తాడో వాడే లీడర్. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాను, మూడు నెలల సమయం ఇస్తా ఉన్నాం. ఈ మూడు నెలల సమయంలో మీరు ఈ రోడ్లు వేయించకపోతే ఇక్కడే వచ్చి ధర్నాలు చేస్తాం. అలాగే ఇక్కడున్న ప్రజలు ఒక్క రూపాయి కూడా పన్ను కట్టరు. ఇక్కడే కాదు, ఈ వీధులే కాదు, పెన్నా నగర్ అంతా ఏ ఒక్కరు కూడా పన్ను చెల్లించరు. మేము ఈ సమస్యను తీవ్రతంగా చేస్తాం. ఇంతవరకు ఏ ఒక్కరు కూడా పన్నులు కూడా కట్టారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీకు ఉన్నది కేవలం త్రీ మంత్స్, మూడు నెలల టైం ఉంది. మీరు దీని మీద మీరు యాక్షన్ తీసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాను.
వెళ్ళిపోతాయి. కాలువ ఉంటే కాలువ ఉంటే
డోర్ దగ్గర ఉంది, నా నంబర్ కొట్టండి, ఐదు నిమిషాలు వస్తా, ఐదు నిమిషాలు వస్తామా, మీరు భయపడకండి.
అట్లా కాదు.
అంతేలే, నిజంలేమ్మా, అంతే కదా.
అయ్యో, యా ఇంట్లో లెక్క పెట్టుకో, మా ఇంట్లో లెక్కొద్దు.
మాకు రోడ్లే.
మాకు శ్మశానము శ్మశానం అడిగినాం, మాకు శ్మశానం లేదు. ఇప్పుడు శ్మశానం
ఎందుకని సర్టిఫికేట్ ఏం లేదా?
అయ్యా శేఖర్ యాదవ్ గారు, మీరేదో పదహైదు సంవత్సరాల నుంచి సర్పంచ్ మండలాధ్యక్షుడు అంటే ఏదో అనుకున్నాము, ఈరోజు తెలుస్తుంది. సమాధానం చెప్పండి. ఇది రోడ్డు మధ్యలో కాలువ పెడితే ప్రజలు హెలికాప్టర్లో పోవాలా? శేఖర్ యాదవ్ గారు చెప్పండి మీరు, ప్రజల పరిస్థితి ఏంటిది?
అసలు ఇక్కడ నడిచే పరిస్థితి ఉందా? ఒక వాహనాలు వెళ్ళే పరిస్థితి ఉందా? ఆటో వెళ్ళే పరిస్థితి ఉందా? ఏందా ఇంత గాలికి వదిలేశారు? కాలువ కనీసం మౌలిక సదుపాయాలు ఇది. సర్పంచ్ అన్నాక మండలాధ్యక్షుడు అన్నాక కనీస అవసరాలు అవి అవి కూడా చేయనప్పుడు ఎందుకయ్యా ఇవి? రోడ్డు మధ్యలో కాలువ పెడితే ప్రజలు హెలికాప్టర్లో వెళ్ళాలన్నా ఇక్కడ పెన్నానగర్లో ఏమయ్యా ప్రజలయ్యా, వీళ్ళు కూడా మనుషులయ్యా, మనలాగానే మనుషులయ్యా వీళ్ళు. నాయకుల ఇళ్ళ ఎదురు ఇలాంటి రోడ్లు ఉంటాయా? మీరే ఆలోచించండి. ఎమ్మెల్యేలు కౌన్సిలర్లు వాళ్ళ ఇళ్ళ ముందర ఇలాంటి పరిస్థితి ఉంటుందా? సమాధానం చెప్పండి. ఎందుకు మనుషులను మనుషులా చూడండి. పన్నులు కట్టట్లేదా? పన్నులు కట్టించుకుంటా ఉన్నారు. మళ్ళా కొత్త రెండు వేలు కట్టా ఇవ్వాలంట. ఎందుకు ఇవ్వాలా మీకు రెండు వేలు? కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఫండ్స్ ఎందుకు ఎక్కడ పోతా ఉన్నాయి? రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే గ్రాంట్స్ ఎక్కడ పోతా ఉన్నాయి? స్వచ్ఛ భారత్ ద్వారా వచ్చే ఫండ్స్ ఎక్కడ పోతా ఉన్నాయి? ఏం మీరు చేస్తున్నది? ప్రజలు ఎందుకు పీడిస్తా ఉన్నారు రెండు వేలు అని చెప్పి? ఎందుకు ఇవ్వాల ప్రజలు చెప్పండి. ఏది ఏమైనప్పటికి కూడా మేము ఇప్పుడు గతం కదా, ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వం అన్నా ఇక్కడికి వచ్చి ఈ సమస్యలను తెలియజేసుకొని ఇక్కడ సమస్యలు ఏమున్నాయో పరిష్కరించాలా. మీరు ఒకవేళ చెప్పొచ్చు కొంతమంది ఇక్కడ అంగీకరించలేదు కాలువలు వేయడానికి అని చెప్పేసి, కానీ అది ఇక్కడ వర్తించదయ్యా. ఇది కనీస మౌలిక సదుపాయం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కాలువలు వేసే బాధ్యత ప్రభుత్వాలకు, ఇక్కడ ఉన్న పంచాయతీకు బాధ్యత అది. అంతేగాని ఎవరో వద్దన్నారని చెప్పి ఇక్కడ వేయకుండా ఉండడం, ఇలా కాలువలు ఉండి ఈ కాలువలో నుంచి నడిచి వాళ్లకు అనారోగ్యాలు పాలవుతా ఉంటే ఎవరు దీనికి బాధ్యులు? జ్వరాలు వస్తున్నాయంట, విష జ్వరాలు వస్తున్నాయంట, మలేరియా, టైఫాయిడ్ ఇలాంటి జ్వరాలు వస్తున్నాయంట. ఎవరు బాధ్యత తీసుకుంటారు దీనికి? ఏది ఏమైనప్పటికీ కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం, మూడు నెలల వ్యవధిలో కూటమి ప్రభుత్వం ఇక్కడ కాలువలు వేసి మంచిగా రోడ్లు నిర్మించాలా, లేకుంటే ఇక్కడే వచ్చి ధర్నాలు చేస్తాం, అలాగే పంచాయతీ ఆఫీస్ కూడా ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను.
కలిసి ఉంటే ఇంకా మేమే ఇంకా చూసుకోలేక తలా ఇంత వేసుకొని చేసుకుంటున్నాం.
చేసుకొని చేసుకుంటున్నాము, ఎవరు పట్టించుకోలేక వారమైంది ఇప్పుడు.
ఎన్ని రోజులైంది మా స్టార్ట్ చేసేది?
వారం. ఇంకా మేమే గలీజ్ చూసుకోలేక గలీజ్
నిన్న తీసుకో ఇక్కడ నా
మళ్ళీ మొదలు పెట్టినారు.
ఉన్నదిలే మా.
అన్నా గత పది రోజుల నుంచి ఈ పెన్నా నగర్లో ఈ ప్రాంతానికి విచ్చేసి సందర్శించి ఇక్కడ సమస్యలు ఏమున్నాయో తెలియజేయాలని చెప్పి మేము అనుకొని ఇక్కడ ప్రజలకు చెప్పడం జరిగింది. అది చెప్పిన వెంటనే హుటాహుటిన వచ్చి ఆ ఇక్కడ వచ్చి ఇవన్నీ తీస్తా ఉన్నారు. ఇలా అన్ని ఎంక్రోచ్మెంట్స్ అవన్నీ తీసి కాలువ కట్టాలంటున్నారు. మంచిదే. కాంగ్రెస్ పార్టీగా ఇర్ఫాన్ భాష ఇక్కడ వస్తున్నాడని తెలియజేసి తెలిసిన వెంటనే మీరు పనులు మొదలు పెట్టారంటే చాలా సంతోషం, మంచిదే. కానీ రెండు వేలు ఇవ్వాలనేది కరెక్ట్ కాదు. ఇక్కడ ఉండబడిన నాయకులకు కానీ, పంచాయతీ సెక్రటరీకి కానీ, అలాగే ఇక్కడ ఉన్న ఉండబడిన అధికారులకు కానీ నేను సూటిగా మిమ్మల్ని తెలియజేస్తూ ప్రశ్నిస్తా ఉన్నాను. ఇక్కడ ఒక రూపాయలు ప్రజలు ఎవరు ఇవ్వరు. మీరు ఒకవేళ ఇచ్చినా కూడా వీళ్ళు దయచే వీళ్ళు మీకు ఆల్రెడీ డబ్బులు ఇచ్చినా కూడా మీరు దయచేసి వారి డబ్బులు వాళ్ళకు వెనక్కి ఇవ్వాల్సిందే. మీరు ఇవ్వకుంటే ముఖ్యమంత్రి కార్యాలయంలో కంప్లైంట్ పెడతాం. ప్రతి ఒక్కరు ఉద్యోగి ఉద్యోగాలు పోయే పరిస్థితి వస్తుంది. భయంతో భక్తితో పనిచేయండి. మీరు మీ బాధ్యతగా పనిచేయండి, భయపడాల్సిన అవసరం లే. మీ విధి నిర్వహణలు మీరు మీ బాధ్యతగా చేయండి. ప్రజలు ఎందుకు కట్టాలా రెండు వేలు ఇక్కడ? మీరు ఇట్లా పడగొట్టేసి రోడ్డు చూడండి ఎలాంటి పరిస్థితుల్లో ఉందో. ఇలాంటి రోడ్డు పెట్టుకొని మీరు రెండు వేలు ఇస్తే ఇవి తీస్తాం, లేకుంటే తీవ్వమని తీయమని చెప్పి చెప్పడం ఎంత కరెక్టో మీరే ఆలోచించండి. ఇక్కడున్న ప్రజలు ఏ ఒక్కరు కూడా ఈ ఐదు ఆరు వీధుల్లో ఇలాగే ఉన్నాయి. మీరు ఇక్కడ పని చేసే క్రమంలో ప్రజల దగ్గర నుంచి ఒక రూపాయి వసూలు చేసినా మేము సహించాం, ఊరుకోం, పోరాటాలు చేస్తాం, ప్రజల దృష్టికి తీసుకెళ్తాం, అధికారుల నాయకుల ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఈ సందర్భంగా నేను నేను తెలియజేస్తా ఉన్నాను, విన్నవించుకుంటా ఉన్నాను. ఇక్కడ ప్రజల దగ్గర ఒక రూపాయి ఖర్చు లేకుండా మీరు ఇవన్నీ క్లీన్ చేసి కాలువలు వేపియాల్సిందే అని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నాను.